రెండు గాళ్ళ మీద వాడే రామ రఘురామ.
అత్తమ్మ నేను అవ్వలేని బిడ్డనున్నా, నేను అయ్యలేని బిడ్డనున్నా. ఇవాళ నిరుపేద బిడ్డనని నన్ను తీసుకొచ్చి మీ ఇంటికి తీసుకొచ్చనే.
ఏడు ఏడు బిడ్డను అత్త అనేది నన్ను అత్త మనం
అత్త మనకు నాకు వచ్చుకోపోతుంది.
అత్త మనకు నాకు
అత్త ఇప్పుడు ఎందుకు
కొడుకు నీకేమో తెలియదా?
ఎందుకు అవ్వా?
ఇప్పుడు కాలం తీరు కట్టుబాటు. ఒక చీనోల ముసలి ముసలోడు ముసలన్నో బావా అని పిలుస్తాంటే ఆ ముసలాన్ని వాడు ఏమని పిలుస్తాడు? చింటూ చిట్టి చిట్టి.
చిట్టి అత్తనా?
అయితే ఇప్పుడు నన్ను అత్తమ్మ అనద్దు, ఆంటీ ఆంటీ అని పిలవాలి.
ఆంటీ అనాలి. ఆంటీ తొంటా?
ఆ 20 అని
అయ్యో అయ్యో అయ్యో, ఏందో ఎప్పుడు పొందాం ఏందావా? ఆంటీ నేను కట్టిన ఆంటీ ఆంటీ.
ఆంటీ ఆంటీ ఆంటీ. ఇక మామయ్యను మామయ్య అని పిలవద్దు, మామయ్య అని పిలవద్దు.
మళ్ళీ ఏమనాలే?
ఇప్పుడు కాలం ఎట్టున్నది ఎక్కేనా? అంకులు అని పిలవాలి, నేను వినాలి, నేను మురవాలి.
అంకులా అక్క అంకులా
బొంద మురిగింది. అన్ని కార్యక్రమాలు తిరిగి ఏమనిపిస్తుందిరా?
అనిపిస్తున్నా పిల్లలు చూస్తే చెప్తున్నా.
అయ్యో
దేవుడు ఇచ్చాడు.
ఎట్లుంటే ఏందావా? అనిపెట్టి రావాలి, అనిపెట్టి వస్తుంది అలా. మీ కూర అంటే కూర చిన్నప్పుడు పీవిసుకున్నాడు, నేను ఒకటి చేయకున్నాను, సుంగారు ఉంటుంది కూర. ఏ అనితే లేదు, ఎక్కడే లేదు. అయ్యయ్యో కొడుకును ఇల్లు నింపుకుంటానన్నదిరా దేవుడు. నాదామనుడికి సంబంధం మాట్లాడు లగ్గముహూర్తం ఎన్నో బిడ్డ పేరు మీద అల్లుడి పేరు, కొడుకు పేరు, కోడలు పేరు మీద కూడా బలముహూర్తం చూసిన వాడిని. అప్పుడు బ్రాహ్మణులు పిలిపించి బలముహూర్తం చూస్తే బలముహూర్తం అది అవడాల పిల్లలు కాబట్టి ఒక్కటే ముహూర్తానికి రెండు లగ్గాలు వచ్చింది. అబ్బా అనుకున్నట్టే లగ్గం వచ్చింది. అయితే బ్రాహ్మణయ్య అన్నాడు, మరి నా కోడలకు అక్కడ ఎవరు లేరు కాబట్టి నా ఇంటికి అక్కడ లగ్గం చేసుకుంటాను, ఎట్లా చేయాలి అన్నా. అయ్యా రాజవర్య, ఇంటి ముందట అడవిలో పెళ్లి చేయాలి. ఇంటి వెనక పందిరి వేసి ఇంటి వెనక పందిట్లా కొడుకు పెళ్లి చేయు అని అన్నాడు. సరే పర్వాలేదు, పట్టణంలో ప్రజలంతా రాగదోని వాళ్ళందరినీ మళ్ళా పిలుపు పంపుతానన్ను పిలిపిస్తానన్ను వాళ్ళొచ్చి నా కొడుకును నా కోడలు చూస్తారు, నా బిడ్డను నాళ్ళు చూస్తారు, నా బిడ్డ నిండా సొమ్ము కనబడుతుంది. నా కోడల మీద సొమ్ము లేకపోతే అందవికారంగా ఉంటుంది. నా బిడ్డకి ఎన్ని తీరుల సొమ్ములు ఉన్నాయో నా కోడలకు కూడా ఎన్ని తీరుల సొమ్ములు చేయించాలని 7 వారాల నగలు చేయించు తండ్రి కోడలకు. ఆ ముహూర్త ప్రకారం వెంబడి శ్రీమంత నగరమును అటువంటి యొక్క అటువంటి చూడు పిల్ల పట్టములోన మరి ఏదో సాగినోళ్ళందరికీ వైకుంఠ నగరం మతలావు చేసిండు. కడప కడపకొక్క మనిషి రావాలి, నా కోడలు పెళ్లి చూడాలని అన్నారు. పిల్లగాళ్ళకు చూడు అటువంటి లగ్గ ముహూర్తం ప్రకారం అని నిమ్మల బట్టి నీడలోటి పచ్చలోటి పందులు వేసి పచ్చలకు పందులు పైడాకు తోరణాలు కట్టి పిల్లగాన్ని తరలించి కచ్చినారు. పిల్లలు తరలించి కచ్చేది లేదు, ఇక్కడనే ఉన్నది. కానీ పిల్ల తరపు మంది అందరికి మతలావు చేసిర్రు. వసంతాగి నగరం, వైకుంఠ నగరం. వైకుంఠ నగరం అయ్యో ఆ బిడ్డ మళ్ళీ మనకి ఎందుకు కనబడుతుంది, పోయిన వాళ్ళం కావాలి, చూసిన వాళ్ళం కావాలి, ఆ బిడ్డ మీద అక్షంతలు వేసిన వాళ్ళం కావాలి, లేకపోతే ఆ బిడ్డ బాధపడుతుంది. గ్రామానికి గ్రామం కదిలి వస్తారు. ఆ పిల్లలకు పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతాని ఎవరారా మైల పోలు తీసిరు మంగళస్థానం చేయించినారు.
బంగారి పోలు
అల్లో
దుకాలు పోలు
రాలేడు సుక్కలే
ఆ కుంచెల ముచ్చల కుదింది పోలు.
చేతి మీద కంది అరవేలి కంపు కాలికొమ్మ మించి మోగిన సన్నం బలం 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 అని వడవేలి సప్పుళ్ళు. అవ్వలార ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఉసుకపోతే కింద రాలకుండా యావ జనం. శ్రీమంతమా రాజనంటే భోజనాలు రాజులు రాజుల పిల్లగాన్ని అవ్వలేని పిల్లగాడాయను అని ఆ పట్టణంలో ప్రజలంతా పెళ్లి కచ్చి రాదా. వైకుంఠ నగరంలో అవ్వలేని బిడ్డ మన ఇళ్ళ ముంగడ ఊడి చల్లగుండి బతికిన పిల్లాయనని గ్రామస్తులందరూ వచ్చిండ్రు. ఆ పెళ్లిని చూసి వాళ్ళెంతో మురికిపోతుందమ్మా. అబ్బబ్బా మందిని చూసి ఆరంభడు చూసి ఆనందం తట్టుకోలేకపోతూ ఉన్నది ఆడవిల్ల ఆది లక్ష్మీదేవి. నా కొడుకు పెళ్ళైతుంది, నాకు కోడలు వస్తుంది, బిడ్డ పెళ్ళైతుంది, నా బిడ్డ అత్తోరింటి పోతుంది. అబ్బబ్బా అని ఎంతో సంబురంగా ఉన్నది పచ్చని పందిట్లా. అయ్యా లగ్గమనాగా వెళ్ళి కూడా జరుగుతున్నది. ఆరు లగ్గమనాగా వెళ్ళి కూడా జరుగుతున్నది. భార్యని భర్త బ్రహ్మముళ్ళు కట్టుకొని దంపతులు కూడా కాళ్ళు కడిగి కన్యాదానం చేసినారా, కాళ్ళు కడిగి కన్యాదానం చేసినారా. ఇంటి ముందటనేమో ఆడవిళ్ళకు పిండి, ఇంటి వెనక మరడా ఆ బిడ్డ అంజలమ్మ కాళ్ళు కడగాలంటే నాకు అవ్వలేదా అవ్వ తోడు పుట్టిన అన్నదమ్ములు లేరు, అన్నదమ్ములు నా అవ్వ గుంటి నాకు మేనమామలుందురు. నా భర్త కాళ్ళు కడిగి నన్ను కన్యాదానం చేస్తురు అని నీ కూర లెక్కన మంది ముఖం చూస్తంటే కాళ్ళు కడిగేసి కన్యదాతలు ఎవరన్నప్పుడు ముత్తరాజు చంపయ్య భార్య లచ్చమ్మ వాళ్ళిద్దరు ముందు కట్టిండ్రు. ఆ వాళ్ళు కూడా బ్రహ్మ ఉన్నది ఆడవిల్లాగా వాళ్ళని కాళ్ళు కడిగి కన్యాదానం చేసిరమ్మ. లగ్గమైంది, నాగవెళ్ళయింది, విందులు జరుగుతున్నాయి, వచ్చేటోళ్ళు వస్తాడు, తినేటోళ్ళు తింటాండ్రు. మరి అప్పుడు ఆడవిల్ల చూసినవా పచ్చని పందిట్ల ఎంతో సంబరంగా ఉందనాడు. ఆ సమయమందున అయ్యో ఇంకొకరు లేచి పట్టు, నేను రానా? ఆ పోరి పానం ఎక్కడ గాంగిలేతాను.
కాలు జిమ్మిరెక్కిందట.
మరి మాటలు మాట్లాడినట్టు చేస్తలేదా మీ అవ్వ?
అంతే, అది కరెక్టే.
మరి యమలోకంలో యమధర్మ మహారాజు చిత్రగుప్తుని పిలిచిండు, తమ్ముడా చిత్రగుప్త, ఈ రోజు నాడు యమలోకం వచ్చేది ఎవరిది ఉన్నదో చూడు అన్నాడా. భవిష్యవాణి చెప్పిండు. భవిష్యవాణిలోనా ఎవరు కనబడతారు అయ్యా? మరి ఆనందరాజు ఆది లక్ష్మీదేవి కనబడతాడు. అయ్యయ్యో అల్ల కొన్నంత సంబరంగా కొడుకు పెళ్లి, బిడ్డ పెళ్లి, కోడల తండ్రి అల్లుడ తండ్రి అవనంగా ఉందిరా. పచ్చని పందిట్టుకెళ్ళి రెండు జీవులు వచ్చే ప్రాప్తి ఉన్నదో నన్ను. యమధర్మ మహారాజుకు జాలి దయ అనేది ఉంటుందా? బ్రహ్మ రాసిన ప్రకారం మనము పాలించాలని. అయ్యా మైస వాహనం ఎక్కిండు, గదపు దూరం పెట్టినాడు. మైస వాహనం ఎక్కిండు, గదపు దూరం పెట్టినాడు. అయ్యా గదపు దూరం పెట్టిండు, పాలపాశం పట్టినాడు, పాలపాశం విసిరిండు. ఆ పాలపాశం అంటే రాది తాడుబాణం అంటారు. అది పాలపాశానికి ఎదురు వీరు అవ్వలారా, జీవిని గుంజడానికి పాలపాశం విసురుతానంటే నిందలేనిది పొందికూడదు అని అంటారు. నిందలేనిది పొందికూడదంటే ఏదన్నా ఒక నిందతోటి జీవిని వంట పోవాలి. అంత సంబరంగా మరి పండిత ఉన్న ఆడవిళ్ళకు ఆనందం ఎక్కువైనా నవ్వు ఎక్కువైనా స్థలం తప్పిన చాలు. అయ్యయ్యో భగవంతా స్థలం తప్పి బాణం పోయిందో అని అంటారు. తల్లికి తలబాధ రోగము రోగం
తయారై
బిడ్డ మీద అల్ల మీద అక్షంతలేసి ఆశీర్వదించు ఏటాడి ఇల్లా ఆ రోగాన్ని తలపట్టు పట్టింది. పచ్చని పందిట్ల నేల మీద కూలిపోతుంది. అలా అమ్మవారు చూడవరా అది లక్ష్మీదేవి నమ్మ. ఓ బిడ్డ సత్తీరన్నాడు. ఆ రామ ఓ రామ అయ్యో ఓ బిడ్డ మారాని, ఈ రోగం పాడని బిడ్డోని పచ్చని పందిట్టు ధరణి మీద ఒరిగింది అమ్మా.
అమ్మా
ధరణి మీద కూలినప్పుడు 7,000 తల్లి చుట్టుముట్టిరు. తల్లిని రమ్మని పిలువబట్టి దేవుడు, దేవుడు నా బిడ్డ, నా కొడుకు నా కోడలు పసుపు బట్టల పావురి కాళ్ళతోటి ఉన్నది. ఓరి
ప్యాంట్.
నారాయణుడా నారాయణ, నా బిడ్డ బిడ్డ ఈ రోగం పాడువాడా పాడువాడా
పాడువాడా పాడువాడా
తిరువాయి రోగమా ఓ దేవుడు,
దేవుడు
సెలవుల్లే తయారు ఆయనా
తయారు
తిరువాయి రోగమా ఓ దేవుడు, దించుకోనే పోతే అవలారంగా దరి మీద ఒరిగినది ఒరిగినదు. ఓ కొడుకా ఓ బిడ్డ, నేను బతికేది 7,000 నా చుట్టూ ముసిరిను పాటమానం తోటి దండ లెక్కలకు దండ మీద దండ పెడి దండలు కట్టబట్టి అయ్యా బిడ్డ రావే బిడ్డు బిడ్డ మారాది,
బిడ్డ ఉమారాణి
ఓ బిడ్డ మారాది దేవి, ఇక నేను బతికనే అవ్వాలి. ఆ బిడ్డను పిలుచుకున్నది. అమ్మమ్మ నెత్తి మీద జీలకర్ర బెల్లము తోటి తలంబ్రాలు దులుపుకోలేదు తల మీద. అయ్యో భగవంతా, దబా పావిన కళ్ళతోటి బిడ్డ తల దగ్గర గురి కచ్చనమ్మ.
బిడ్డ ఉమ్మరాని అన్నప్పుడు ఆ బిడ్డ చూడ అమ్మ దబా దబా మా అమ్మకి ఏమైంది చచ్చిపోయినండి అమ్మంట విత్తందా అని కోల్లోన కూర్చున్న బిడ్డ తల్లి బేడి చూడమ్మా. ఇక అవ్వరాయే అవ్వ నన్ను కన్నా తల్లి ఏమి రోగమ్మా నీకు వచ్చినది, ఎర్రని చూపులు చూస్తూ ఉన్నావా, అవనీలారి కన్నులు నీళ్ళు తిరుగుతున్నాయి, నీకు ఏ బాధ కలిగింది, ఎందుకు ఏడుతానవు, ఎవరన్నా నిన్ను ఎత్తు మాట అన్నరా?
తల్లి నీకు వచ్చినది ఎర్రని చూపులు ఉన్నావా?
నీకు ఏ బాధ కలిగిందే అవ్వా?
భూమి మీద
భూమి మీద నాకు
బుక్కెడు నువ్వు
కాలు బాగి
బాగి చేరిన ఆట భగవంతుని పిలుపు పిలుపు నాకు అంతే అవ్వలేని బిడ్డను నిన్ను చేస్తా ఉన్నా.
భగవంతుని పిలుపు పిలుపు నాకు అందే అవాలేని బిడ్డలు నిన్ను ఎత్తా ఉన్నా.
అమ్మా.
అమ్మగారింటికి వస్తే నా తండ్రి అవ్వని ఎదుర్కొంటాననుకున్నా. నాకు ఏడు రోజుల్లా భూమి మీద లోకాలు
ఏడి రోజుల్లా భూమి మీద నూకాలు నాకు బాకీ లేదే.
కష్టానారాను నేను సుఖానారాను పండుగనారాను నేను గొప్పవానారాను అవ్వకుంటారు.
రాను సుఖనారాను పండుగ రాను రాను అవనుంటా నేను.